హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి శనగలు ఉంటాయి కదండి మనకి ఇంట్లో, ఆ శనగలు శనగపప్పులాగా ఎలా చేయాలో అది రెడీ చేసి చూపిస్తా అండి. ఇదో ఇలా శనగలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇదో ఇలా చూడండి, ఇలా శనగలు ఉంటాయి కదా అవి. తర్వాత మనకి ఇలా పప్పుల్లాగా ఎలా తయారు చేయాలో చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి కదా. ఇలా పప్పుల్లాగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇదే అండి మన వీడియో ఈరోజు. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, అంతా చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు శనగలు అండి. ఇదో చూడండి, ఇవి పప్పు శనగలు అంటారు కదా, ఇలా శనగలు అండి ఇవి. ఇవి మనం ఇప్పుడు పప్పులు చేద్దామండి. దీనితో ఉప్పు శనగలు అని అంటారు కదా, అలా చేద్దాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవి ఒట్టివి. ఇందులోకి వచ్చేసి మనము వంట నూనె ఉంటుంది కదా, వంట నూనె అది ఒక స్పూన్ ఇలా వేసేసేయాలండి. ఒక స్పూను ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ వేసేసి బాగా ఇట్లా కలపాలి. మనం అన్నిటికీ పట్టేలాగా కలపాలి ఫ్రెండ్స్, మనం శనగలు అన్నిటికీ. ఇలా శనగలు బయట కూడా దొరుకుతాయి కదా, అలా బయట ఎట్లా ఉంటాయో సేమ్ మనం వేయించేది కూడా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలాగా ఇలా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలా. ఇలా ఫ్రెండ్స్ 5 నిమిషాలు 10 నిమిషాలు అయిపోయింది. 10 నిమిషాలు అట్లా ఆయిల్లో వేసి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక గిన్నె పెట్టేసుకుందాము. నేనైతే ఇది సరిపోతుంది అనేసి ఇది తీసుకున్నా ఫ్రెండ్స్. ఇందులోకి సాల్ట్, ఇది మనకి ఉప్పు ఉంటుంది కదా సాల్ట్, ఈ ఉప్పు వేసేస్తున్నాను ఫ్రెండ్స్ ఇందులోకి. ఇలా చూడండి, ఆ ఉప్పు బాగా మంచిగా కొంచెం వేడెక్కనివ్వాలండి. ఈ ఉప్పు బాగా వేడెక్కితే మనకి పప్పు వేస్తేనే పప్పులు వచ్చేస్తాయి మనకి. చూపిస్తాను. ఇలా చూడండి, ఇది వేడెక్కనిద్దాం ఫస్ట్ మనకి. అది కింద స్టీల్ కదా, తొందరగా వేడవుతుంది అని చెప్పేసి ఇలా అంటూ ఉన్నానండి నేను. ఇలా చూడండి, ఇలా వేడి కావాలి బాగా. ఇట్లా మందపాటి గిన్నె తీసుకోండి ఫ్రెండ్స్, సల్పాగా ఉండేదైతే మనకి చేయడానికి రాదు. ఇది మందం ఉంది అనేసి తీసుకున్నా నేను. లేదంటే మనకి మామూలు ఇవి ఉంటాయి కదా, వడలో వచ్చేస్తాం కదా, అలాంటిదైనా యూజ్ చేయొచ్చు. ఇలా చూడండి, ఇది వేయించుతూ ఉన్న సాల్ట్, మనం వంటలోకి యూజ్ చేస్తాం కదా ఆ సాల్ట్ అండి. ఇలా ఇలా వేయించుతూ ఉన్నా అండి. ఇంకా కొంచెం వేడి కావాలా, ఇంకా చూడండి, ఇది బాగా మంచిగా వేడి కావాలండి. వేడైతేనే మనకి పప్పు శనగలు తొందరగా అయిపోతాయి. ఇది సాల్ట్ వేగే కొద్దీ మంచిగా స్మెల్ కూడా వస్తుంది, ఇది ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఇలా చూడండి, ఎప్పుడైనా సాల్ట్ వేయించారా మీరు? ఇలా చూడండి, మంచి పొడి పొడి అయిపోతుందండి సాల్ట్ కూడా. చూడి ఇట్లా మంచి పొడి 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 పొడిగా అయిపోతుంది. అలా మంచి పొడి పొడి అయ్యేంత వరకు వేయించాలండి. మంచి హీట్ వస్తుంది అప్పుడే మనకి, ఇలా పెడితేనే హీట్ వస్తుంది. అలా హీట్ వచ్చేంత వరకు వేయిస్తే మనకి శనగలు వేస్తేనే పప్పులు అయిపోతాయి. అందుకోసం ఇలా వేయించుతున్నాను చూడండి, ఇలా మంచిగా.
ఇలా పొడి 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 అయిపోతుంది చూడండి. ఇలాగా ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించాలండి. వేయిస్తున్నాను చూడండి. ఇంకొంచెం వేగుదాము. ఇలా ఫ్రెండ్స్, వేడి అయిపోయింది చూడండి. ఇది చూడండి, ఇప్పుడు అంతా బాగా చటపట అని కూడా సౌండ్ వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు ఇందులోకి మనము ఒక గుప్పిడి శనగలు వేద్దామండి. కొన్ని తీసుకోవాలండి, ఒకసారి వేయకూడదు. ఇలా చూడండి, ఒక గుప్పిడే తీసుకున్నా నేను. అట్లా కొన్ని కొన్ని వేసి ఇలా చిన్నగా ఇలా వేయించుతూ ఉంటే పప్పుల్లాగా పగులుతాయండి. ఇలా చూడండి, ఒక నిమిషం ఇలా వేస్తూ ఉంటే మనకి అందులో పప్పులు పగులుతాయండి అవి. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం వేడి కావాలి. వేడైతే పప్పులన్నీ వస్తాయి మనకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, పగులుతూ ఉన్నాయి కదా, కనిపిస్తూ ఉన్నాయా ఫ్రెండ్స్? ఇలా చూడండి, పగులుతూ ఉన్నాయి. ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, పగులుతూ ఉన్నాయి చూడండి. చాలా మంచిగా పగిలినాయి చూడండి. మనం సేమ్ బయట ఎలా కొనుక్కుంటామో అలాగే అయిపోతాయండి ఈ పప్పులు వచ్చేసి. ఇలా చూడండి, ఇప్పుడు తీసి చూపించేస్తాం. ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా చూడండి, సేమ్ మనకి బయట ఎలా దొరుకుతాయో అలాగే పగిలినాయి. ఇంకా మిగతావన్నీ కూడా తీసేసుకుందాము. ఇట్లా జాలరీ గెంటు ఉంటుంది కదా, అందులో తీసేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లా చూడండి, ఇలా సేమ్ మనం పప్పులు బయట ఎలా ఉంటాయో అలానే పగిలినాయి చూడండి ఫ్రెండ్స్. ఇలాగా అలా అన్నీ మనం ఏం చేసుకుందాము. ఇంకా కొన్ని ఉన్నాయి.
ఇదో ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా పప్పు శనగలు రెడీ అయిపోయినాయి. సేమ్ మనం బయట ఎలా దొరుకుతాయో అలా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.